అందరికీ నమస్కారం. భారతదేశానికి, సనాతన ధర్మానికి నీతులు చెప్పడానికి ఎవడన్నా ట్రై చేస్తే వాడు పక్కాగా తేడాగాడే. ఇందులో ఎలాంటి సందేహము లేదు. ప్రపంచానికి భారతదేశం కేంద్రంగా అందనటువంటి విషయం అంటూ ఏమీ లేదు. ఇక్కడి నుంచి అటు తీసుకువెళ్ళినటువంటి ఎన్నో విషయాలు ఈరోజు రూపాంతరం చెంది తిరిగి అక్కడి నుంచి మనం నేర్చుకుంటున్నాము అనే బానిస భావజాలంలో ఉన్నాం తప్పిస్తే, వాస్తవం ఏదైతే మూలాల్లోకి వెళ్ళి తెలుసుకోవాల్సినటువంటి వాస్తవం ఏదైతే ఉందో అది చెబుతున్నది మాత్రమే సత్యం. ఇక సెక్యులరిజం అనేది కూడా బోధిస్తూ ఉంటారు ఈ సోకాల్డ్ మేధావులు. ప్రో నాగేశ్వరరావు గారు దేనికి ప్రోనో నాకు తెలియదు, అంటే ప్రో అంటే ప్రొఫెసర్ అని చాలామంది అనుకుంటారు, ఆయన దేనికో ప్రో అని నేను అనుకుంటాను. సో అలా చాలామంది బోధిస్తూ ఉంటారు మనకే భారతదేశం, అందులో సనాతన ధర్మం పాటించేటటువంటి హిందువులు, వీళ్ళకి మాత్రమే బోధించేటటువంటి ఒక బ్రహ్మ పదార్థం ఏంటి అంటే సెక్యులరిజం, సెక్యులరిజం, సెక్యులరిజం. సో ఇది ఎందుకు అంటే మనల్ని చెక్కల లెక్క మార్చడానికి. చెక్కలంటే తెలుసు కదా, నిస్తేజమైనవి, ప్రాణం లేనివి, ఎవడో వచ్చి దించితే దింపించుకునేవి, సో దేనికి పనికిరానివి అని అర్థం. అసలు ఈ సెక్యులరిజం అనే భావన మన భారతదేశానికి అవసరమా? రాజ్యాంగంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆ ప్రాంతంలో జొప్పించారు. కానీ మతపరమైనటువంటి కేంద్రంగా దేశం ముక్కలైపోయినప్పుడు మళ్ళీ ఈ భారతదేశానికి ఈ సెక్యులరిజం అనే భూతాన్ని, అందున కేవలం హిందువులు మాత్రమే పాటించాలి అనేలాగా రకరకాల కథనాల్ని, విద్యా వ్యవస్థల్ని ఎందుకు పెట్టారు? అసలు అవసరం ఏంటి? దీనిపైన తమిళనాడు గవర్నర్ ఆర్ఎస్ రవి కొన్ని వ్యాఖ్యలు చేశారు, అందుకని ఉపోద్ఘాతం. ఆయన ఏమంటున్నారంటే ఈ సెక్యులరిజం అనేది యూరోపియన్ భావన అని చెప్తున్నారు, భారతీయులకు అది అవసరం లేదని అంటున్నారు. లౌకికవాదం పేరుతో భారత ప్రజలకు మోసం జరిగిందని ఆయన ఆరోపించారు. సెప్టెంబర్ ఇరవై రెండున కన్యాకుమారిలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో గవర్నర్ ఆర్ఎస్ రవి మాట్లాడారు. ఈ దేశ ప్రజలపై ఎన్నో మోసాలు జరిగాయి, వాటిల్లో ఒకటి లౌకికవాదానికి తప్పుడు భాష్యం. లౌకికవాదం అంటే ఏమిటి? లౌకికవాదం అనేది యూరోపియన్ భావన, భారతీయ భావన కాదు అని ఆయన అన్నారు. ఐరోపాలో చర్చికి రాజుకు మధ్య జరిగినటువంటి ఘర్షణ వల్ల సెక్యులరిజం భావన వచ్చిందని గవర్నర్ ఆర్ఎస్ రవి తెలిపారు. అయితే స్వాతంత్ర్యం తర్వాత భారత రాజ్యాంగాన్ని రూపొందించే సమయంలో ఎవరో సెక్యులరిజం గురించి చర్చించారని చెప్పారు. రాజ్యాంగ పరిషత్ ఏం చెప్పింది? మన దేశంలో సెక్యులరిజం ఉందా? ఏదైనా సంఘర్షణ జరిగిందా అని ప్రశ్నించారు. ధర్మం నుంచి భారతదేశం పుట్టిందని, అలాంటప్పుడు ధర్మంలో వైరుధ్యం ఎలా ఉంటుందని వ్యాఖ్యానించారు. సెక్యులరిజం అనేది మనకి అవసరం లేనటువంటిది, ప్రత్యేకించి అది మనకు ఒక పేరుతో ఒక చట్టపరంగా మన మీద అప్లై చేయాల్సిన అవసరం లేదు, మన సహజ గుణం అది అని ఆర్ఎస్ రవి గారి అభిప్రాయంగా తీసుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రాజ్యాంగ పీఠికలో సెక్యులరిజం అనే పదాన్ని చేర్చినటువంటి ఘనత ఎవరిది? మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.